ఇప్పుడు కాకినాడ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఓటర్లకి కాకినాడ ఎంపీ అభ్యర్థిగా ఏం చెప్తారు, ఏం మెసేజ్ ఇస్తారు, ఏం రిక్వెస్ట్ చేస్తారు?
సార్,
mahaa News ద్వారా వాళ్ళని ఏమడుగుతారో చెప్పండి.
కాకినాడ ప్రజలందరికీ కూడా నేను మీతో ఉంటాను, మీకు ఏ అవసరమైనా ఎప్పుడూ ఉంటాను. కాకినాడ పార్లమెంట్ అంత అంతటినీ కూడా నిస్వార్థంగా ఏ చెడు ఆలోచన లేకుండా డెవలప్ చేసే బాధ్యత, ఏ కరప్షను లేకుండా డెవలప్ చేసే బాధ్యత నేను మనస్ఫూర్తిగా తీసుకుంటూ మీ అందరికీ కూడా వచ్చే ఎలక్షన్స్లో మే థర్టీన్త్ రోజున, నా పుట్టినరోజున మీరందరూ కూడా TDP, Janasena, బీజేపీ అలయన్స్ ఉమ్మడి అభ్యర్థిగా నాకు ఓటేయవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఓ thank you. చక్కగా అంటే ఒక మంచి పరిపాలన అందిస్తాను అని చెప్పని తెలియజేస్తున్నారు. ఇది Uday Srinivas గారు కాకినాడ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి రాబోయేటువంటి ఎన్నికలలో Janasena, తెలుగుదేశం, భాజపా మూడు కలిసి ఉమ్మడి అభ్యర్థిగా కాకినాడ పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి Uday Srinivas గారి విజ్ఞప్తి. అయితే చాలా కీలకమైనటువంటి అంశాలు ఎక్కడైతే తనకి ఎంపీగా ప్రకటించిన దానికంటే Pawan Kalyan గారు నన్ను తమ్ముడు అన్నందుకు నాకు ఇప్పటికీ ఆ గుండెల నిండా ఆనందంతో నిండిపోయి ఉంది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. Pawan Kalyan గారి ఆలోచనలు, నిస్వార్థమైనటువంటి సేవ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అనేటువంటి ఆకాంక్ష, పట్టుదల వారి దగ్గర చూసి నేర్చుకున్నటువంటి ప్రతి అంశం కూడా నన్ను ముందుకు తీసుకెళ్తుంది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా పిఠాపురంలో ఎవ్వరు వచ్చినా సరే, YCP ఎన్ని ఎత్తులకు పై ఎత్తులు వేసినా, ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా సరే పిఠాపురంలో గెలిచేది Pawan Kalyan గారే, కాకినాడ పార్లమెంట్లో గెలిచేది Uday Srinivas అనేటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు గురించి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు తరాల గురించి ప్రజలు ఆలోచించి ఓటు హక్కును వినియోగించుకోవాలని కూడా వారు కోరుతూ ఉన్నారు.